Hello friends, welcome back to our channel. భారతీయ ఆటోమొబైల్ రంగంలో టాటా మోటార్స్ ఎప్పటికప్పుడు కొత్త ప్రయోగాలు చేస్తూ వినియోగదారుల మనసు గెలుచుకుంటూ వస్తోంది. ఆ ప్రయాణంలో మరో అద్భుతమైన అడుగు Tata New Punch two thousand twenty five. Punch model ఇప్పటికే మార్కెట్లో సక్సెస్ అయి మిలియన్ల కస్టమర్ల హృదయాల్లో ప్రత్యేక స్థానాన్ని సాధించింది. ఇప్పుడు ఆ సక్సెస్కి కొత్త రూపం, కొత్త టెక్నాలజీ, ఇంకా మెరుగైన ఫీచర్లతో two thousand twenty five version తీసుకువచ్చింది. Tata New Punch two thousand twenty ఫైవ్లో ఫ్రంట్ గ్రిల్ కొత్త డిజైన్లో సరికొత్త స్టైలిష్గా ఉంది. L E D head lamps, day time running lights, sporty bumpers కారుకు ఒక ప్రీమియం లుక్ అందిస్తున్నాయి. కొత్త అలాయ్ వీల్స్, ఆకర్షణీయమైన కలర్ ఆప్షన్స్తో రోడ్డుపై Punch two thousand twenty five ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. లోపల అడుగు పెట్టగానే మీరు లగ్జరీ టచ్ను ఫీల్ అవుతారు. Premium seating, dual tone dashboard, పెద్ద touch screen infotainment system, wireless Android Auto and Apple CarPlay support ఇవి డ్రైవింగ్ అనుభవాన్ని కొత్త స్థాయికి తీసుకువెళ్తాయి. విస్తృతమైన లెగ్ రూమ్, హెడ్ రూమ్ మరియు పెద్ద బూట్ స్పేస్తో ఇది కుటుంబ ప్రయాణాలకు సరైన compact S U V. Two thousand twenty five పంచ్లో B S six phase two compliant petrol engine, ఇంకా మైలేజ్ను పెంచే మోడర్న్ ట్యూనింగ్ ఉంది. సిటీ డ్రైవ్లోనూ హైవే లాంగ్ డ్రైవ్ల్లోనూ పంచ్ సమానంగా కంఫర్ట్ ఇస్తోంది. మాన్యువల్ మరియు ఏఎంటీ గేర్ బాక్స్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి. టాటా కార్లంటే భద్రతే ప్రత్యేక గుర్తింపు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ పంచ్లో dual air bags, A B S with E B D, rear parking camera, hill hold control, ISOFIX child seat mounts వంటి సేఫ్టీ ఫీచర్స్ అందుబాటులో ఉన్నాయి. గ్లోబల్ ఎన్క్యాప్లో ఫైవ్ స్టార్ సేఫ్టీ రేటింగ్ పొందడం కూడా దీని విశేషం. Start, automatic climate control, cruise control వంటి ఫీచర్స్ డ్రైవింగ్ను మరింత సులభం చేస్తాయి. కొత్తగా వచ్చిన కనెక్టెడ్ కార్ టెక్నాలజీతో మీ స్మార్ట్ ఫోన్ ద్వారా కార్ను మానిటర్ చేయగలరు. Tata New Punch two thousand twenty five ధర బేస్ వేరియంట్లో సుమారు ఆరు పాయింట్ ఐదు లక్షల నుంచి ప్రారంభమై టాప్ వేరియంట్లో పది లక్షల వరకు వెళుతుంది ఎక్స్ షోరూమ్ ధర. అన్ని టాటా డీలర్షిప్స్లో బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. మొత్తానికి చెప్పాలంటే Tata New Punch two thousand twenty five అనేది కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో స్టైల్, సేఫ్టీ, పనితీరు, టెక్నాలజీ అన్నీ కలిపిన ప్యాకేజ్. నగర డ్రైవింగ్కి సరైన సైజ్, కుటుంబ ప్రయాణాలకు సరైన సౌకర్యం, ఇవన్నీ ఒకే కారులో కావాలనుకునే వారికి ఇదొక బెస్ట్ ఆప్షన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.